ఈ వేపగింజల కషాయం వలన మొక్కలో నైట్రోజను అంతేకాకుండా యూరియా పర్సంటేజీ పెరగడం వలన మొక్క గ్రోతింగ్ వచ్చి ఆరోగ్యకరంగా పెరుగుటయే కాకుండా దానిలో ఉన్నటువంటి పురుగులు, వాటి తాలూకా లార్వా, ప్యూపా దశల గుడ్లను కూడా సమూలంగా నిర్మూలించడం జరుగుతుంది. అది ఎట్లా? వేప కషాయము వలన ఆకు రూపంలో తీసుకున్నా కానీ, కాయ రూపంలో తీసుకున్నా కానీ. కానీ వేప నూనె వలన మనం తయారు చేసుకున్న వేప నూనె అనేది ఉండదు. ఆ వేప నూనె షాపుల ద్వారా కానీ కంపెనీల ద్వారా కానీ మనం కొనుక్కోవాలి. దానికన్నా కూడా శ్రేష్టకరమైనది వేప కషాయము. ఇదిగో ఈ విధంగా ఉంటుంది వేప కషాయము. ఈ వేప కషాయాన్ని మనం సేకరించి మనం తయారు చేసుకొని వాడుకోగలిగితే, ఇది 100% పంటలపై పిచికారీ చేసుకోగలిగితే నెంబర్ 1 ఉంటుంది. ఇది లీటర్ నీళ్ళకు వచ్చి 2.5 ml నుంచి మొదలుకొని 5 ml దాకా వాడుకోవడానికి ఆస్కారం ఉంది. ఇందులో ఏ కెమికల్ అయినా కూడాను, ఏ రసాయనిక వ్యవసాయంలోనైనా సరే దీన్ని ఉపయోగించుకొని వాడుకోవచ్చు. ఐపిఎం పద్ధతి ప్రకారం వెళితే ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ బాండ్ కింద ఏ రైతైనా సరే మిర్చి పండిస్తుంటే ఆ రైతు దీనిని ప్రతి స్ప్రేలో 2.5 ml చొప్పున స్ప్రే చేసుకోగలిగితే పురుగు మందుల తాలూకా అవశేష రూపాలు కూడా మనకి రిపోర్ట్లో దొరకవు. ఎందుకంటే ఇది వాడడం వల్ల ఆ అవశేషాలు అనేవన్నీ కూడాను కంట్రోల్ అవుతాయి. అంతేకాకుండా ఈ పురుగు మందులన్నీ కూడా దీన్ని వాడడం వలన వాటిలో సహజతత్వాన్ని కోల్పోతాయి. దీనిలో ఉన్నటువంటి సహజతత్వం రెట్టింపుగా పెరిగి పురుగుపై దీని ప్రభావితాన్ని పెంచుకుంటుంది. దీని తాలూకా లాభం ఇలాగుంటుందన్నమాట. అదే మనం వేప నూనె ఆయిల్ తీస్తే ఆయిల్లో ఇంత సిస్టమేటిక్ ఉండదు. ఇది కరెక్ట్. ఎందుకంటే ఒకసారి ఆయిల్ వాడిన ఒక ఎకరంలో ఆయిల్ వాడండి, ఒక ఎకరంలో ఇది కషాయం వాడండి. ఈ కషాయం వాడినందువల్ల ఆయిల్ కొంటేనేమో 500 నుంచి 1500 దాకా రేటు ఉంటుంది. ఈ కషాయం వాడితే 300 ఉంటుంది. ఇది 4 ఎకరాలకు వస్తుంది. కానీ అది ఎంతకు వస్తుందండి? 500 నుంచి 1500 రూపాయలు పెట్టుకున్న డబ్బా కూడా వచ్చేది 3 ఎకరాలకే 4 ఎకరాలకే వస్తుంది. ఇది తయారు చేసుకుంటే ఖర్చు తక్కువతో కూడా పోతుంది. ఇంకొక విషయం చెప్తున్నా, ప్రతి రైతు సోదరుడు కూడాను తను తను చేస్తున్నటువంటి మిర్చి పంటలో అధికముగా కాయ తినే పురుగు, తెల్లదోమ, నల్లి, తామర పురుగు, లద్దె పురుగు, పచ్చ పురుగు, శనగపచ్చ పురుగు, రబ్బరు పురుగు, ఇలాంటి రకరకాల పురుగుల జాతులన్నింటినీ కూడా వాటి వాటి మూలాలను కూడాను, గుడ్ల వ్యవస్థలను కూడాను సమూలంగా నిర్మూలించడానికి ఈ వేప కషాయము 100% పనిచేస్తుంది. దీని పేరు కూడా అదే, 100% వేప కషాయము. ఈ వేప కషాయం అనేది నేను తయారు చేసుకున్నది. నేను మీకు అమ్ముతానని అని అంటలేదు, మీరు నచ్చితే కొనుక్కోండి, కాకపోతే తయారు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. తయారు చేయాలంటే ఇప్పుడు దీనికి వేప గింజలు ఉండాలి. కానీ ఇది తయారు చేస్తే కొన్ని సంవత్సరాల పాటు అయినా కూడా ఇది సహజతత్వాన్ని కోల్పోకుండా స్థిరంగానే ఉంటుందన్నమాట. ఆయిల్స్లో డేట్ పోతే పనికిరావు. ఎందుకంటే ఈ ఆయిల్స్ తయారు చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ వేప నూనెలో ఎంఎల్స్ పేరు కలపడం వలన దానిలో ఉన్నటువంటి రంగులు కానీ, దానిలో ఉన్నటువంటి బెల్లము కానీ, కొన్ని కొన్ని రకాలైనటువంటి అవశేషాలు కానీ ఇవన్నీ కూడా ఎంఎల్స్ పేరు కలిసిన తర్వాత వాటి సహజతత్వాన్ని కోల్పోతాయి. అది పంటపై ప్రభావితం చూపించలేకపోద్దనమాట. అలాంటి వేప నూనెలు వాడకం తగ్గించుకొని ప్రతి రైతు సోదరుడు కూడాను ఇలాంటి ప్రకృతి సిద్ధంగా తయారు చేయబడినటువంటి వేప కషాయాన్ని 100% వాడుకోవడానికి ప్రయత్నం చేస్తే మీ మీ వ్యవసాయాలలో రసాయనిక వ్యవసాయం కానీ, ఐపిఎం సిస్టంలో చేసే వ్యవసాయం కానీ, నాన్ ఐపిఎం సిస్టంలో చేసే వ్యవసాయంలో కానీ దీన్ని వాడుకోగలిగితే మంచి విపరీతమైన లాభాలను చవి చూడవచ్చు. అది ఎలాగంటే ఐపిఎం సిస్టంలో చేసుకున్న ప్రతి రైతు సోదరుడు కూడాను చేస్తున్నటువంటి వ్యవసాయంలో మీరు వాడుతున్న పురుగు మందులను ఒక ఎకరం డోస్ తీసుకున్నప్పుడు 2 ఎకరాలకు వాడుకోవచ్చు. మీరు తీసుకున్న ఒక ఎకరం డోసులో దీనిని 250 లీటర్లు కలిపి 100 లీటర్ల నీటిలో స్ప్రే చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి మనం వాడుతున్నటువంటి మిరప తోటలో వాడుతున్నటువంటి పురుగు మందు ఖర్చు తగ్గిపోతుంది. 2 ఎకరాలకి స్ప్రే చేయాలంటే ఇది ఒక అర లీటర్ వేసుకోవాలి. అటువంటప్పుడు అదెంత వేయాలి? 2 ఎకరాలకి వాడాలనుకో ఒక ట్రైసరే తీసుకుందాం, ఇంకేమీ కాదు. ఒక ట్రైసర్ తీసుకుందాము, లేదా ఒక కోరాజిన్ తీసుకుందాము, ఏదో ఒక మందు తీసుకున్నాము. దాన్ని ఒక ఎకరంకి వాడుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుంది? 2 ఎకరాలకు ఉంటే ఎంత ఖర్చు అవుతుంది? ఒక ఎకరం మందు 2 ఎకరాలకి ఈజీగా సరిపోతుంది. ఇది కలిపి వాడుకోగలిగితే దీనిని కలిపి వాడుకోగలిగితే ఈజీగా ఒక ఎకరం మందు 2 ఎకరాలకి సింపుల్గా సరిపోతుంది. దీన్ని వాడడం మాత్రం ప్రతి రైతు కూడా మర్చిపోకుండా ఇక్కడి నుంచి రాబోయే సీజన్లో, ఇది 11వ నెల, ఇది ఇక నెక్స్ట్ డిసెంబర్ వస్తుంది, జనవరి వస్తుంది. ఈ 2 నెలల్లో పక్కాగా ప్రతి రైతు సోదరుడు కూడాను వేప కషాయాన్ని వాడడానికి ప్రయత్నం చేయండి. ఈ చేయడం వల్ల మీరు 100% ప్రకృతి, దీనికి ఏమంటారు, ఐపీఎం సిస్టంలో 100% ల్యాబ్ రిపోర్ట్కి మీ కాయలు పంపించినా కూడా మీరు పాస్ అవుతారు. కనుక ప్రతి రైతు సోదరుడు కూడా ఈ వేప కషాయాన్ని వాడుకోవడానికి ప్రయత్నం చేయండి. దీని డోసు కూడా చెప్పాను. లీటర్ నీళ్ళకు వచ్చి 2.5 ml నుండి 5 ml దాకా వాడుకోవచ్చు. మొక్క వయసు స్థితిగతులను బట్టి ఇది పెంచుకోవచ్చు. ఒక లీటరు 3 ఎకరాల నుంచి 5 ఎకరాల దాకా కూడా వాడుకోవచ్చు. కనుక తప్పనిసరిగా వాడుకుంటారని కోరుకుంటున్నాను. అన్నదాత సుఖీభవ, రైతే దేవోభవ. జై జన్మభూమి, జై గోమాత, జై జై గోమాత.